మిస్టర్ జేపీ, నీ అజాత శత్రువుని అంటే అర్థం కాలేదా?
ఎవరా నువ్వు?
My name is Prasad అంటే నేనే ఇంటర్మీడియట్ 3 times fail. అనవసరంగా నీ చేతులతో ఇన్నోసెంట్గా దెబ్బలు తిన్నాను. అయినా రే, పార్కులో అమాయకులను పెట్టుకు చెత్త కొడతాం కాదురా. ముందు మీ ఇంట్లో ఏం జరుగుతుందో అది తెలుసుకో. ఈరోజు నీ కూతురు తప్పు చేసి పారిపోతుంటే రెడ్ హ్యాండ్గా పట్టుకుని దాన్ని రూమ్లో బంధించాను. మాయల పకీర్ ప్రాణం ప్యారెట్లో అన్నట్టు ఇప్పుడు నీ పరువు నా గుప్పెట్లో ఉంది. నీకు దమ్ముంటే, నీ ఒంటి మీద యూనిఫామ్ ఉంటే, నీ జీప్లో పెట్రోల్ ఉంటే రా రా రా, వచ్చి నీ కూతురు బాగుతో లైవ్గా చూడు. నీ ఎంట్రీ కోసం ఈ ప్రసాద్ ఇక్కడ వెయిట్ చేస్తుంటాడు.
నన్ను వదిలిపెట్టండి ప్లీజ్, తలుపు తీయండి ప్లీజ్.
Don't disturb. నీ బాబు వచ్చి డోర్ తీస్తాడు.
ఎక్కడ ఎక్కడ అబ్బాయి అబ్బాయి అబ్బాయి, వీడికి దొరికిపోయానేమిటా నేను? చేటు మొత్తానికి మొబైల్లో మెసేజ్లు ఇచ్చేస్తాడా ఎదవా? ఏదే ఎక్కడ ఎక్కడ నా కూతురు? లైక్
హే మిస్టర్ జేపీ, నువ్వు తెచ్చుకోవద్దు బీపీ. నీ కూతురు ఇప్పుడు నా గుప్పెట్లో ఉంది. చూడండి, ఈడేంటి బట్టలు లేకుండా పారిపోతున్నాడు? లోపల కరెంట్ పోయిందా ఏంటి?
డాడీ,
బేబీ ఏం కాలేదు కానీ బాడీ
లెక్కల్లో వీకని నా ఫ్రెండ్ రవిని డౌట్లు అడుగుతుంటే వీడొచ్చి మా ఇద్దరిని తలుపేసి లోపల పెట్టాడు డాడీ.
అసలేం జరిగింది
వాడు నన్ను పాడు చేసి పారిపోతున్నాడు డాడీ.
అమ్మా?
అంతా వీడి వల్లే డాడీ.
ఇప్పుడు ఏం చేద్దాం ఉంటావమ్మా?
అయితే అడిగిచ్చి పెళ్లి చేసేయండి. నీ పెళ్ళికి వస్తాను.
నిన్ను చంపేస్తా.
పారిపో.
చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, ఏం చేస్తారో తెలియదు. ఓకే అయిపోవాలి.
తప్పకుండా సార్. సార్ పనిలో పనిగా మీ ఫోటో కూడా ఇచ్చేయాలండి సార్, చాలా అందంగా ఉన్నారు సార్.
నాకంత కర్మ లేదులే, ఆల్రెడీ ఒక అమ్మాయిని ఓకే చేశా. అనుకున్న టైంకి అనుకున్నట్టే పెళ్లి చేసుకుంటా. కాకపోతే నాకు చిన్న ప్రాబ్లం ఉంది, అయినా సరే పెళ్లి చేసుకుంటా.
లవ్ మ్యారేజా?
ఎస్,
అయితే చేసుకోండి. ఈ పెద్దోళ్ళంతా ఇంతే సార్, ప్రేమించే వరకు ఊరుకుంటారు, ప్రేమించాక వద్దంటారు. ఏదేమైనా సరే అమ్మాయినే చేసుకోండి సార్.
కరెక్ట్. తెలియాల్సింది నాకు కాదు, వాళ్ళ బాబుకి.
అవుట్.
హలో, ఎక్కడమ్మా? వచ్చేస్తున్నాను.
అన్నా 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 అన్నా, కనీసం నన్నైనా చూడండి అన్నా. నీ ముఖం ఎంత అందంగా తయారైందో నేను చూడాలన్నా, ప్లీజ్.
అబ్బా, ఆశ దోశ వడ అప్పడం. నా ఈ నిండు చంద మా అందాన్ని ముందు నా మరదలే చూడాలి.
అబ్బా, అర్థం చేసుకో, నన్ను చూడండి.
హ్యాపీగా ఫీల్ అయ్యావు కాదు, నాకు తెలుసు.
ఈ రంగులేమిటి, ఈ లోకం ఏమిటి, ఏం రాసావన్నా?
రాత్రి ఇంగ్లీష్ సినిమా సీడీ చూసా, అందులో రెడ్ ఇండియన్స్ ఇలాగే ఉన్నారు. అమ్మాయిలు తెగ ప్రేమించేశారనుకో, అందుకే వాళ్ళ తెలియకుండా కాపీ కొట్టేశా. నువ్వు అలా షాప్ లోనే ఉండు, నేను లోపలికి మరదలు చూపించొస్తా. బుజ్జి, నా బుజ్జి, బుజ్జి, ఇప్పుడు చూడు.
నీకెన్నిసార్లు చెప్పాను రా మొహంలో మొహం పెట్టొద్దని.
నేను బయటకు పొమ్మని చెప్పాను కదరా దరిద్రుడా.
నా బుజ్జి కోసం వచ్చాను.
బుజ్జి లేదు గజ్జి లేదు, పో పోరా బయటికి.
బయటికి పంపటం ఏంటి? ఇంత బాగా వేసుకొస్తే అయ్యో.
అన్నా కాదు కాదు బాబాయ్, దొరక్క దొరక్క నా బుజ్జి దొరికింది. ఎలాగైనా పడేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటే నువ్వు నోర్బాయ్.
ఇప్పటికే 3 సార్లు పడేసావు.
ఇది చాలా దారుణం బాబాయ్. నేను మరీ అంత అసహ్యంగా ఉన్నానా? పటాక పడిపోతుంది.
ఇప్పటికే అర్థం చేసుకో, నీ వెనకాల తిరిగి ఇంకా బతుకున్నానంటే నాకు ఎంత స్టామినా ఉందో.
నేను చంపేస్తాను రాయ్. ఇప్పుడు నన్ను ఆపడానికి బాబు కూడా లేడు. బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఇప్పుడు బుజ్జి వస్తుంది కదా, ఎలాగైనా చెప్పి నాతో పెళ్లి కొప్పించవా?
దొంగ రాస్కల్స్, ఇడియట్స్, కంట్రీ బ్రూట్స్ లా బిహేవ్ చేస్తున్నారు.
ఏంట్రా రేయ్, ఏంట్రా కొట్టుదాం పూసావు రేయ్?
ఏంటి పొద్దున ఎవరికి అర్చన చేస్తున్నావు?
అర్చన వాళ్ళ బొంద. అసలు ఆ రోడ్లో రావాలంటేనే భయం వేస్తుంది.
నా బుజ్జి,
ఒకటే కమెంట్స్, చాలా అసభ్యంగా బిహేవ్ చేస్తున్నారు తెలుసా?
ఒక పని చేయి, ఆ దారిలో రా, వేరే దారిలో రా.
అదేంటి అలా మాట్లాడతావు?
మరి ఎలా మాట్లాడినావు? వాళ్ళతో గొడవ పెట్టుకోమంటావా?
వాళ్ళు ఏం చేయలేక చాటగారి మాటలు మాట్లాడతావా? ఒక ఆడపిల్లని కాపాడలేవు, నువ్వు ఒక మగాడివా? నా బుజ్జి ప్రాబ్లం నేనే సెలవు చేసుకుంటాను. రా బుజ్జి, నువ్వు కూర్చో. ఈ శంకర్ దాదా ఏంటో చూపిస్తా. ఎవట్రా నా బుజ్జిని సిగ్గు లజ్జ లేకుండా కామెంట్ చేసింది?
ఇంతకే నువ్వెవడరా? దాని అన్నవా, దాని బాబువా, దాని బంధువా?
ఒక అమ్మాయిని ఎవడైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏడిపిస్తే ఆ అమ్మాయికి ఒక అన్నో తమ్ముడు ఉంటే తిట్టి వదిలేస్తారు. అదే బాబో బంధువు అయితే బతిమాలతారు. అదే ఫ్రెండ్ అయితే ఓపికన్నంత వరకు పోరాడతాడు. తనకే ఒక లవర్ ఉంటే వాడికే పవర్ ఉంటే ఉంటే. చూసావా శంకర్ దాదా పవర్? చూసావా? మళ్ళీ పడిపోయిందేంటి?
ఏయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలయ్యా ముఖంలో ముఖం పెట్టదని? నవ్య,
ఆఫీస్కి వెళ్తున్నావు కదా, అక్కడ చెప్తాను ఈ సంగతి. ఏంట్రా ఇంకా ఎక్కడే ఉన్నారు? డైలాగ్ పంచి సరిపోలేదా? హ్యాండ్ పంచి ఏమైనా కావాలా? రౌండ్ చూస్తున్నారేంట్రా? నాకు డౌట్.
ఏంటది?
ఇందాకెందుకు పారిపోయారు, ఇప్పుడు ఎందుకు చితక బాదారు?
నిన్ను చూసి కాదు బే ఇందాక పారిపోయింది, రైట్ అన్నను చూసి.
రైట్ అన్నా? రెండు ముక్కల్లో చెప్పండి.
ఇందాక నీ వెనకాలొచ్చి కళ్ళు తిరిగి పడిపోయిందే ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడే ఆయనే రైట్ అన్న. మేము ఈ పేటకే దాదాలం, నువ్వు పేరుకే దాదావి, అన్న ఈ సిటీకే పెద్ద దాదా.
హలో హలో, అవునండి, వసంత గారిల్లే. వసంత గారిల్లేనండి బాబు. వసంత గారి పెళ్లి చూపులే. ఇప్పుడు బయలుదేరి వస్తారా? హలో, అపాయింట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదా బాబు? పెట్టేయండి, పెట్టేయమయ్యా, పెట్టే పెట్టే. హలో, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అవును, వసంత గారిల్లేనండి. వయసు ఎంత అన్నారు? 25 సంవత్సరాలు 6 నెలల. 25 సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి, కుదరదు బాబు, బదిలాడదు. పెట్టేయండి పెట్టేయండి బాబు. హలో, వస్తున్నానండి. హలో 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 హలో, అవును వసంత గారిలేనండి, వసంత గారిలే. హైట్ ఎంత అన్నారు? 5'4". బాగా పొట్టుకిత్తన్నమాట. ఏంటి బాబు, కింద షూ వేసి పైన హెయిర్తో కవర్ చేస్తారా? కవర్ చేసి ఇంట్లో పడుకో బాబు, కడుపు మండిపోతుంది. పెట్టే పెట్టండి. ఎక్కడ తెచ్చారా బాబు? Hello hello hello, Hello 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 hello,
Gurunatha గారు, గురునాథ గారు, బా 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 బా
చెప్పండి చెప్పండి సార్. బా బా ఏంటయ్యా? నువ్వా? అయ్యో అయ్యో అయ్యో, ఏంటయ్యా ఏంటి బాలాజీ గిలాది
బా బరువు తెచ్చాడు సార్.
ఏంటయ్యా ఇదంతా?
సార్, ఇవి మామూలు ఉత్తరాలు సార్, ఇవి రిజిస్టర్ ఉత్తరాలు సార్, ఇవి మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరాలు సార్.
ఏంటయ్యా మా దేవన బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా? ఎందుకు తెచ్చావు ఇక్కడికి?
ఇది మా పోస్ట్ ఆఫీస్ టపా కాదు సార్, మీ ఇంటి టపానే. ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్, సాయంత్రం ఉత్తరాలు రాత్రికి తెస్తాను సార్. అబ్బా
నిన్ననుకోని ప్రయోజనం ఉందయ్యా. మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం ఇస్తానంటే వద్దు మొర్రో అని మొత్తుకున్నా. కాశీ వెళ్ళినా శనీశ్వరం తప్పలేదని వెళ్ళాడు.
సార్, వస్తాను సార్, వస్తాను సార్.
వెళ్ళవయ్యా, వెళ్ళవయ్యా బాబు.
సార్
ఏంటో బాబు, వెళ్ళవయ్యా.
సార్, ఇది మాత్రం కాస్త స్పెషల్గా చూడాలి సార్.
ఏంటిది?
ఇది నా application sir. I'm also below 25 sir. Cap కూడా పెట్టాను sir. Shoe is also there sir.
వెళ్ళు. నిన్ను అనుకున్న ప్రయోజనం లేదురా, నా టైం బ్యాడు. చూసావు బాబు ఎన్ని ఉత్తరాలు వచ్చినాయో? వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోద్ది. My hand out. వస్తున్నా. హలో, అవునండి వసంత గారిలే. నా పెళ్ళానికి కాదయ్యా పెళ్లి చూపులు, డాక్టర్ వేణు గారు విడాకులు ఇస్తున్న పెళ్ళానికి పెళ్లి చూపులు. అరే రే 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 రే, పెళ్ళైన వాడిని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది ఎగబడుతున్నారయ్యా. ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట. అవునా, నువ్వు ఉత్తరం రాశావు కదా, పరిశీలిస్తావు పరిశీలిస్తావా బాబు? అర్థం లేకుండా, అర్థం లేకుండా పెట్టే పెట్టే ఫోను పెట్టేయా బాబు, పెట్టే.
అయ్య బాబోయ్, ఎంత పెద్ద పెను!
బాగా పేలు తీస్తున్నారు మీ ఇలవేల్పు హనుమంతుడా? పుల్లా నన్ను ఎప్పటి నుంచో మోసం చేస్తున్నారు.
బంగారం. నేను ఇంకా ఏం చేయలేదే.
నాకు ఫ్లూట్ నేర్పిస్తారు.
ఇలా తీసి ఇలా పెట్టి
బంగారు, అయ్యయ్యో
ఆవిని పిలువు, ఆవిడ కూడా వాయించి చూపిస్తా.
నోరు మూసుకోండి.
వాయించడానికి నోట్లో పెట్టాను లేదో వాళ్ళమ్మ చెడగొట్టింది. వాళ్ళమ్మకు కూడా ఈ ఫ్లూట్ ఎలాగైనా.
అడ్డగాడిద వయసు వచ్చింది, ఎక్కడే అర్ధరాత్రి అటు ఇటు తిరిగొస్తున్నా?
అమ్మా, ఎక్కడి నుంచో ఫ్లూట్ నాదం వినిపించింది, అది ఎక్కడి నుంచా అని విని వస్తున్నానమ్మా.
పెద్ద ఫ్లూట్ నాదం.
పెద్దదైతే నాదస్వరం, చిన్నదైతేనమ్మా అది ఫ్లూటు. గాడిదకేం తెలుసు కర్పూర వాసన.
ఏవే, పెరిగే కొద్దీ బుద్ధి తరిగిపోతున్నట్టు రాను రాను మర్యాద తగ్గిపోతుందే. ఏవే, నీకోసం ఈ కుటుంబాన్ని గాడిద మోసినట్టు మోస్తున్నాను కదే.
అయ్యయ్యో, గాడిదని తెచ్చి ఇంట్లో వదిలిపెడితే కుటుంబమే గాడిద కుటుంబం అయిపోయింది. పని తెచ్చుంటే ఇంకా చండాలం. ఇప్పుడు అత్తగారిని బయటికి పంపించాలి. ఐడియా, పిడుగుల సౌండ్ ఇస్తే బయటికి పోతుంది.
ఏమిటి తప్పుడు?
ఆయన వాయించేస్తున్నాడే.
వాయించేస్తున్నాడా? ఏమిటి నువ్వనేది?
అదే వరుణదేవుడు పైన పిడుగులతో వాయించేస్తున్నాడు అంటున్నా.
పిడుగులు పడితే వర్షం వస్తుంది.
వర్షం వస్తే ఏమిటి, తలుపులేసుకున్నాంగా.
ఆశ పిచ్చిదానా, నీకు తండ్రి ప్రేమ కొంచెమైనా ఉందటే. వర్షం వస్తే ఆయన తడిచిపోరు. ఉండు, నేను పిలుచుకొస్తాను.
అమ్మా, ఆ గాడిదని లోపలికి పిలుచుకొచ్చేవో నేను బయటికి పోతాను.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఆయనతో ఉంటాను. ఏమండి ఏమండి?
ఏమండి, గొడుగు పట్టి దుప్పటి కప్పానని చూస్తున్నారా? వర్షంలో తడవకుండా ఉండేందుకు గొడుగు, చలివేయకుండా ఉండేందుకు ఈ దుప్పటి ఎలా ఉంది?
ఏడిసినట్టుంది. ఆ కాలంలో ఎవడో ఎవడికో గొప్ప కోసం దుప్పటి కప్పెట్ట. ఈ కాలంలో ఈ గాడిదకు దుప్పటి కప్పింది మీ అమ్మ.
అరవండి, అరవండి, ఏమిటి మౌనంగా ఉన్నారు? మీ గొంతు వినాలని నే పరుగు పరుగున వచ్చాను. పరుగున వచ్చిన దాన్ని మోసం చేయకండి. అరవండి, అరవండి.
ఆహాహాహా, మురిపించే మువ్వల లవ్వు వదిలితే నీ నీళ్ళ పాడితే దేవాన్ని పాడేసేలా ఉందే.
నాదేశ్వరం లేదే.
నువ్వు నాదస్వరం అనగానే జ్ఞాపకం వచ్చింది. రా, నీకు ఫ్లూట్ నేర్పిస్తాను.